Brought you by V-Guard.
21వ రోజుకు చేరింది ముఖ్యమంత్రి జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర. ఇవాళ విశాఖ నుండి విజయనగరం జిల్లాలోకి ఎంటర్ అవుతోంది. సాయంత్రం చెల్లూరులో మేమంతా సిద్ధం సభకు ఏర్పాట్లు చేశారు. ఈ రోజు 9 గంటలకు ఎండాడ నుండి ఇవాల్టి యాత్ర ప్రారంభం కానుంది. చెన్నాస్ కన్వెన్షన్ హాల్లో సోషల్ మీడియా కార్యకర్తలతో ముఖ్యమంత్రి జగన్ భేటీ అవుతారు. సోషల్ మీడియాలో వస్తున్న నెగటివ్ ప్రచారానికి చెక్ పెట్టే వ్యూహం వాళ్ళకి నిర్దేశం చేయబోతున్నారు. కార్యకర్తలకు దిశానిర్దేశం చేయబోతున్నారు సీఎం జగన్. రాత్రికి అక్కివలస చేరుకొని అక్కడే బస చేస్తారు. 21వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి హసీనా సిద్ధంగా ఉన్నారు. Haseena, over to you.
ఈరోజు 21వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఈ రోజు ప్రధానంగా మనం చూసుకుంటే విశాఖపట్నం నుంచి బయలుదేరి విజయనగరంకి రీచ్ అవుతుంది ఈరోజు. అయితే ప్రధానంగా ముఖాముఖి కార్యక్రమాలు అనేవి జరుగుతూ వస్తున్నాయి ఈ యాత్రలో. ఈ రోజు మనం చూసుకుంటే పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలతోటి ఈరోజు సమావేశం కాబోతున్నారు. 2000కు పైగా వీళ్ళు హాజరవుతున్నారు. ఎవరైతే పార్టీకి సంబంధించిన నెగిటివ్ ప్రచారం వస్తుందో వైఎస్ఆర్సీపీకి సంబంధించి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం, అంటే సాక్ష్యాలతో సహా ఏదైతే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో కామెంట్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రచారానికి పూనుకున్న ప్రతి ఒక్క 2000 మంది సోషల్ మీడియా వర్కర్స్ అందరినీ కూడా ఈరోజు సీఎం జగన్ కలిసి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఎలక్షన్స్కి ఇంకా ఏ విధంగా వెళ్ళాలి, ముందుకు ఎలా విమర్శలని తిప్పికొట్టాలి అనే అంశం మీద ఆయన మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చేసిన పని గురించి కూడా ఆయన ప్రశంసించే అవకాశం ఉంది. సో వాళ్ళందరినీ ఇప్పటికే చాలా మంది చేరుకున్నారు వైజాగ్కి. అంత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా కార్యకర్తలందరూ కూడా వైజాగ్కి రీచ్ అయిపోయారు. 12 గంటల తర్వాత అంటే లంచ్ బ్రేక్కి ముందు ఈ సమావేశం కొనసాగుతుంది. ముఖాముఖి ప్రోగ్రామ్ అయిన తర్వాత లంచ్ బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి యాత్ర ప్రారంభమై సిద్ధం సభ ఈరోజు ఉండబోతోంది. నిన్న మొన్న యాత్ర ఏదైతే నిన్న రెస్ట్ తర్వాత ఈరోజు మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది యాత్ర. అయితే మొన్న చూసుకుంటే కేవలం వైజాగ్ సిటీలో ర్యాలీగానే సీఎం జగన్ వెళ్తూ వచ్చారు. సిద్ధం సభ అయితే నిర్వహించలేదు. సో ఈ రోజు సభ నిర్వహించే అవకాశం ఉంది. రేపటితోటి ఈ యాత్ర పూర్తి స్థాయిలో కంప్లీట్ కాబోతుంది కాబట్టి శ్రీకాకుళం జిల్లాకు చేరుకున్న తర్వాత సో ఈరోజు అండ్ రేపు సిద్ధం సభలు ఉన్నాయి. ప్రధానంగా కార్యకర్తలతో సమావేశం అనేది చాలా ఇంపార్టెంట్ అని భావించారు పార్టీ నేతలంతా కూడా. ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో వాళ్ళకు సీఎం జగన్ దిశానిర్దేశం చేయనున్నారు.
Right Haseena, thank you.
Brought you by V-Guard.